Hi friends, welcome to my channel Village Raja Vlogs. ఈరోజు వీడియో నా తోట చూపిస్తా, చాలా అద్భుతంగా ఉంటుంది. జెన్యున్గా చెప్పాలి, కామెంట్ సెక్షన్లో ఇప్పుడు చెప్పండి ఈ మొక్క ఏంటి అనేది. అంటే కొద్దిసే ఒక నిమిషంలో నేను రివ్యూ చెప్తా మళ్ళీ ఈ మొక్క ఏంటి అనేది. కానీ ఎవరికైనా సరే తెలిస్తే కనుక ఇప్పుడే మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి, చూద్దాం మీరు కరెక్ట్ చెప్పారా లేదో. సో ఈ మొక్క గురించి మీరు ఈలోపు కామెంట్ చేయండి, నేను ఇంకోటి చెప్పొచ్చి దీని గురించి చెప్తా. దగ్గర రండి చూపించు ఈ మొక్కని బాగా చూడండి. ఈ మొక్క ఏ మొక్క అనేది కామెంట్ సెక్షన్లో చెప్పాలి మీరు, సరేనా? చూద్దాం ఎంతమంది కరెక్ట్ చెప్తారో. ఇంకా రండి, ఇది వచ్చేసి ఏంటంటే మన ఫేవరెట్ చామదుంప మొక్క అండి. వీటి ఆకులతోటి చాలా రెసిపీస్ చేస్తారండి. చాలా ఉన్నాయి నా పొలంలో. అంటే ఈ ఎందుకు ఇలా బర్ బల్క్గా ఉన్నాయంటే మనకు ఒళ్ళు బరువు కదా, ఊరికి అలా ఇసిరేసుకుంటూ పోయినట్టు. అట్లా ఇసిరేసుకుంటూ పోయినట్టువి ఆ పసుపు మొక్కలండి. చూడండి ఎన్ని నాటాను పొలంలో, మొత్తం పసుపు. పసుపులో కూడా ఏంటంటే ఇక్కడ మీరు నల్ల పసుపును చూడొచ్చు. ఇక్కడ చూస్తున్నారా, ఇది నల్ నల్ల పసుపు మొక్క. అంటే ఈ ఇది అది ఇదిగోండి, ఇది ఇది ఒక ఐదు ఆరు నల్ల పసుపు మొక్కలు ఉన్నాయి. ఈ బల్క్ బల్క్ పసుపులు అయితే ఆడున్నాయి, అక్కడ ఇక్కడ చాలా ఉన్నాయండి. సో కొద్దిగా టైం పట్టింది కదా. యాక్చువల్లీ ఈ మొక్క ఏంటంటే ఇది అదే అండి, స్వీట్ పొటాటో. అంటే మన చిలకడ దుంప బంగాళదుంప అక్క ఉంటుంది కదా, దాని పేరు అదేనండి స్వీట్ పొటాటో. చాలా పాకింది. ఒక్క చిన్న ఒక్కటి నాటాను, దాని వేర్లు తీసుకొని అంటే వాటి పిలకలు ఇక్కడ చెక్కి అక్కడ చెక్కి ఇదంతా తయారు చేసే చూడండి. సో ఇంకొన్నాయండి అక్కడ, ఇవన్నీ స్వీట్ పొటాటో మొక్కలు. ఇంకా వీటిని ఓపిక తీసుకొచ్చుకొని వీటిని తుంచి ఎన్ని కనుపులు నాటితే అన్నీ బతికేస్తాయండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉంది కదా, దీన్ని ముక్కలు చేసేసి ఈ వేర్లున్న ప్రతి చోట కట్ చేసేసి నాటేస్తే మళ్ళీ ఇంకో మొక్క వచ్చేస్తుంది ఇది. సో ఇది నా పొలంలో అరటి గెల అండి. నా పొలంలో ఫస్ట్ ఫస్ట్ వచ్చిన అరటి గెల చూపిస్తాను మీకు. కొంచెం బ్యాక్ అలా వెళ్ళి ఇలారా. సో నా పొలంలో కాసిన మొట్టమొదటి అరటి గెల. వెయిట్ చేస్తున్నానండి, రేపు పండుతుంది, మొన్నాడు పండుతుంది, అట్లా చాలా రోజులైంది. ఇంకోటి ఏంటంటే మన ఫ్రెండ్స్ చాలామంది చెప్పారు అరటిగెలకు ఇది సపోర్ట్ పటుత్వాన్ని కోల్పోతుంది, ఇలా అరటిగెల రాగానే వీటికి కర్రలు పెట్టాలి అని. ఆర్గానిక్గా పండించేదానికి కొంచెం బలం ఉంటుంది కదా. సో ఇన్ని పిలకలు చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, మొత్తం ఐదు పిలకలు ఉన్నా సరే ఇది ఇంకా తట్టుకొని ఇంత బలంగా ఉంది. బాగుంది కదా. ఇంకోటి ఏంటంటే ఇక్కడ నేను గమనించింది మిక్స్డ్ మిక్స్డ్ అయిపోతున్నాయి బా. వీటి పుప్పొడి తీసుకొచ్చి దీనికి, దీని పుప్పొడి తీసుకొచ్చి దానికి రుద్దడం వల్ల ఈ మొక్క చూడండి ఇలా రా, ఇది చూడండి కింద ఇలా కోసుగా కాసింది కాయ, పైన ఇలా రౌండ్గా కాసింది. ఏంటంటే ఇది పుప్పొడి ఉంటుంది కదా, ఆ వాటి పుప్పొడి వచ్చి దీన్ని తగలడం ఇట్లాంటిది. ఒకే దానికి ఒక రెండు మూడు రకాలు కాసింది. అంటే ఇవన్నీ సపరేట్ ఉన్నాయండి. మన పొలంలో ఈ పండు ఉంది, ఈ పండు ఉంది, ఇది ఉంది, కానీ ఆ మూడు దీనికి వచ్చాయి.
నిజంగా నాటువి ఇది, నాటు పప్పాయిలన్నీ రకరకాల నాటు పప్పాయిలు ఉన్నాయి. అండ్ ఒకటైతే మీకు మంచి మొక్క చూపిస్తానండి పప్పాయిల్లో. ఇది ఇది చూడండి, ఇలా కొలిస్తే కనుక ఒక రెండు మూరలు ఉంది, కానీ దీని ఫ్రూట్ వచ్చేసి సుమారుగా ఇంతలా పప్పాయి కాసింది. దీని పానం ఎంత ఉంది, దీన్ని కాసే కాయలు ఎంత ఉన్నాయి, బలమైన కాయలు కాసింది అబ్బాయి ఇది నిజంగా సూపర్ కదా. ఇంకొకటి మీకు చెప్పాలి, నేను పొలం చుట్టూరు కంది నాటానండి. కంది కూడా చూడండి ఎంత పెద్దగా అయిందో. ఇవన్నీ కంది చెట్లు. ఇవి ఇట్లా రెండు మూడు ఎందుకు నాటానంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మూడు వేశారు కదా, ఇవి ఇంట్లో నేను పీకేస్తానండి. కొంచెం పెద్దగా కాగానే పీకేసి ఇక్కడ ఎక్కడ ఖాళీలు ఉంటాయి కదా, ఆ ఖాళీల్లో నాటుతా. ఇదేంటంటే మనకు నాటు కంది చెట్లు బాగా పెద్ద మానలు అవుతాయంట. సో అలా పనికొస్తాయి, కందులు వస్తాయి, భూమికి కూడా ఏంటంటే కొంచెం బలం వస్తుంది. ఇవే కాకుండా ఏంటంటే మన పొలంలో ఇది జామ చెట్టు, మొన్న చెట్లు నాటానండి, చాలా చెట్లు నాటా. ఇది జామ చెట్టు, ఇక్కడ ఇది వచ్చేసి ఒక నేరేడు చెట్టు, ఆనింది చూడండి అదొక ఆరెంజ్ చెట్టు. ఇవే కాకుండా ఒక మిరియాల చెట్టు కూడా నాటా, మిరియాల కాయలు కాసాయి చూపిస్తారండి. సో వీటికైతే అప్పుడే బుల్లి బుల్లి కాయలు కూడా వస్తున్నాయి చూడండి, చిట్టి కాయలు వస్తున్నాయి, ఆరెంజెస్. రండి మిరియాల చెట్టు చూపిస్తా మీకు. ఇంకా ఇక్కడ ఉన్నాయండి. ఇదోండి, ఇది వచ్చేసి ఒక గుమ్మడి చెట్టు, మన బూడిద గుమ్మడి అంటారు కదా, గుమ్మడికాయ చెట్టు. వీడు లాస్ట్ ఇయర్ తవ్వకాల తప్పిపోయినాడు పిల్లోడు. మిర్చి కాసిందండి, ఒక మిర్చి కాసింది, లాస్ట్ ఇయర్ మొక్క ఇది. అరే సూపర్, నా మిరియాల చెట్టు ఎవరో దుబ్బుకొని పోయినారా. నేను మా ఊర్లో నాకు మిరియాల చెట్టు ఉందని అందరికీ చెప్పాను కదండి, ఎవరో నా మిరియాలతో సహా చెట్టు ముళ్ళు లేపుకొని పోయింటున్నారు. అయ్యో ఇళ్ళ ఏం పిచ్చోళ్ళు రా ఇల్లు. అది ఎంత వేడికి బతుకుతుంది, ఎంత నీడకి బతుకుతుందో కూడా వాళ్ళకి తెలియదు, కానీ దాన్ని అయితే దొబ్బుకొని వెళ్ళిపోయారు. ఏం చేస్తాం, మళ్ళీ తీసుకొచ్చి నాటుకుంటా. ఇంకా ఫ్యాషన్ ఫ్రూట్ ఉంది, లక్ష్మణ ఫలం ఉంది, ప్రతిదీ ఉంది. మొన్న అన్నీ చాలా నాటాను, చూపిస్తాను రండి. చాలా వరకు అయితే పపాయలు వృధా అయిపోతున్నాయి. వీటిని నిజంగా ఎవరినైనా పెట్టి అమ్మించాలి. చూడండి ఎంత పెద్ద పపాయ వేస్ట్ అయిపోయిందో, అమ్మా వృధా. అందుకోసం నేను నాటుకోళ్ళు పెంచుకుంటే ఇవన్నీ కోళ్ళు తింటాయి. ఫ్యూచర్లో చిన్న కోళ్ళు పెంచుకుంటానండి పొలంలో చుట్టూ కంచేసి. ఇదిగోండి ఇదైతే సీరియస్లీ మన హైదరాబాద్ మార్కెట్లో దీన్ని కొనాలంటే ఎంత ప్రైస్ పెట్టేది కూడా తెలియదు, ఎందుకంటే ఇంత న్యాచురల్గా పండించింది కదా. మామూలుదే చాలా కాస్ట్లీ ఉంటుంది, బట్ ఆహా అండి బాగుంది, బాగుంది కాదు ఎక్సలెంట్గా ఉంది. కానీ తినలేం కదా, తిని తిని చిరాకు వచ్చింది జనాలకి.
ఏంటంటే నేను కీరా దోశ ఫామ్ చేశానండి. ఇవన్నీ ఇక్కడ మీరు కనిపిస్తున్నాయి కదా, ఇవి నాటు కీరాకాయలు. ఎవ్రీ టైం ఏంటంటే ఎక్కడో చోట నాటేస్తా, అలా కాకుండా ఈసారి ఏంటంటే మొత్తం ఇక్కడ నాటుకున్నా, అంటే నాకు తెలియాలని మొత్తం ఈ సరౌండింగ్స్ అంతా ఈ కాస్తాయి. ఇంకోటి ఏంటంటే ఫ్యాషన్ ఫ్రూట్ అండి. ఓయమ్మ, వాటర్ అంతా ఇన్ని నిలబడి సచ్చి దుబ్బింది. ఇది ఇది బాగుంది, ఇది ఫ్యాషన్ ఫ్రూటు. సో ఇదైతే ఇక్కడ నాటాను. దీనికి తొందరలో ఇక్కడ పందిరేస్తా. అంటే ఈ కొంచెం నేను ఒక ఎట్లా అంటే ఒక వంటశాలలా తయారు చేసుకుందాం అనుకుంటున్నా నా వీడియోస్ తీయడానికి. తాయి నువ్వేందిడా. సో మళ్ళీ అడ్డం వస్తావు దరిద్రం. సో ఇదంతా నేనైతే ఒక వంటలాగా ఏర్పాటు చేసుకుందాం అనుకున్నా. సో ఫ్యాషన్ ఫ్రూట్ మొక్క అయితే ఇక్కడ నాటాను. ఇంకా కొన్ని ఫ్యాషన్ ఫ్రూట్స్ తీసుకొని వస్తానండి. నాకు ఫ్యాషన్ ఫ్రూట్ అంటే చాలా ఇష్టం. నేను అది నాగాల్యాండ్ వెళ్ళినప్పుడైతే భలే తిన్నా అసలు. సో మా లడ్డు కూడా చాలా ఇష్టం ఇది అంటే. ఇద్దరం ఏంటో తెలియదు, నేను ఎప్పుడు ఈ టమాటా వంకాయల మొక్కలు నాటినా కూడా వర్షం బాగా పడుతుంది, ఇవి చాలా వరకు అయితే చచ్చిపోతున్నాయి. ఇదైతే ప్రస్తుతానికి ఇది టమాటా చెట్టు అప్పుడే పూత వచ్చింది. ఇది కూడా టమాటా మొక్క అండి, నాటు కాసి టమాటా. ఇదిగోండి ఇక్కడ ఒక టమాటా చిన్నగా చిన్నగా, ఇక్కడ ఒక టమాటా. సో ఇక్కడ ఇటు సైడ్ అయితే మిర్చి నాటాను, కానీ చాలా వరకు మిర్చి అయితే చచ్చిపోయాయి, కానీ ఉన్నాయి. ఇదిగోండి ఇది ఒక మిర్చి చెట్టు, ఇక్కడ ఒకటి. ఇదిగోండి ఇక్కడ మంచిగా ఉంది, ఇది చూపిద్దురా మిర్చి మొక్క. చాలా ఉన్నాయండి మిర్చి చెట్లు. అంటే నా ఇంట్లో కావాల్సినన్ని ఈజీగా అయితే ఒక వంద చెట్లు బతుకుతాయి. అయ్యో రండి, ఏంట్రా ఇంత ఘోరము. ఇదిగోండి అక్కడ బతికితే మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది ఈడొకటి బతికింది. ఇదిగోండి ఇక్కడ టమాటా చెట్లు ఉన్నాయి ఓ రెండు. మిర్చి చాలా నాటాను. ఇక్కడ ఒక మిర్చి అన్నయ్య ఉన్నాడు. సో ఇక్కడ ఒకటి. ఇలా ఇవి చాలండి, కాస్తే నేను రోజు కొన్ని కోసుకొని పోయి తినేస్తాను ఇంట్లోకి. ఇలా మిర్చి చెట్లు అయితే ఉన్నాయి. టమాటా చూడండి ఎంత బాగుంది, ఇది కాశీ టమాటా. అక్కడ ఒక కాశీ టమాటా ఉంది, ఆడ పెద్ద కాశీ టమాటా చెట్టు. <laughs> సో ఇక్కడ చూడండి చిన్నగా చూపించు మొత్తం టమాటా చెట్లు ఇవన్నీ. ఇక్కడ ఇది వచ్చేసి ఒక క్యాబేజీ మొక్క, క్యాబే క్యాబేజీ కాదు క్యాలీఫ్లవర్. ఇది ఒక క్యాలీఫ్లవరు. ఇది ఒక ఎర్రని బెండకాయ చెట్టు. ఇది మన దూల దొండకాయ చెట్టు. <laughs> ఇదండి టమాటా చెట్టు చూడండి ఎంత బాగుందో టమాటా చెట్టు. ఇది ఒక మిర్చి చెట్టు. బాగున్నాయండి ఇవన్నీ. ఇదిగోండి ఈడొక మిర్చి. ఇవే కాకుండా మన పొలంలో ఏంటంటే ఎర్రని ఆముదాలు ఉన్నాయి, అవి కూడా కాయలు కాస్తున్నాయి, నేను చూపిస్తాను. వాటితో పాటు ఏంటంటే మన పొలం మొత్తము కాకర చెట్లు ఉంటాయండి. ఎక్కడ చూసినా కాకర చెట్లు. లాస్ట్ ఇయర్ మన కాకర పండింది కదా, ఇదిగోండి అవే అవే మళ్ళీ నాటు కాకర కదా. సో మొత్తం అయ్యే కాకర చెట్లు అల్లా పొలం నిండా ఉన్నాయి. ఇక బీరకాయలు, బెండకాయలు, బీరకాయలు సొరకాయలు ఇలాంటి వాటికి వస్తే సొరకాయ చెట్లు అంటే ఆ చివరిలో ఉన్నాయి. ఇంకా ఈ బీరకాయలు అయితే అన్ని కాసినట్టు పొలం శుభ్రం చేయించే కార్యక్రమంలో వాటన్నిటిని పీకేశారు బీరకాయల్ని. ఇంకా నేను కన్న కళ అయితే ఇది కాదు. యాక్చువల్గా నేను పొలం మొత్తం ఇది ఇవి పెట్టాలనుకున్నా. వీటిని పెండల్స్గా పాకించేసి ఏంటంటే వీటికి కాకర, బీర ఇలాంటి మొక్కలు పాకించుకుందాం అనుకున్నా. కానీ ఇవి బతకలేదండి అప్పట్లో అవిసె మొక్కలు. ఎర్ర ఆముదం అని చెప్పాను కదా, ఇదిగోండి ఇక్కడ ఏం చేయాలో అర్థం కానంది కాసాయి. కూరల్లో వాడాలనుకుంటే ఇవి చాలా టేస్ట్గా ఉన్నాయి. ఒకసారి నేను హాస్పిటల్ కూడా పోయినా, టేస్ట్ బాగున్నాయని చాలా ఎక్కువ తిన్నాను. హాస్పిటల్లో జాయిన్ అయ్యాను అప్పుడు. ఎర్రని ఆముదం లోపల రెడ్ కలర్, ఇదిగోండి చూడండి చెట్టే ఎర్రగా ఉంటుంది. ఎర్రని ఆముదం మొక్క ఇది చాలా రేర్. ఇంకా వీటిలో అలసందలు ఇవన్నీ జల్లాలండి. ఒకటి గమనించారా, కింద పొలం భూమి చూడండి, ఓ రీల్ తీసి పెడతలేరా, ఇవి మంచిగా ఉంటాయి. సో కొన్ని ఇది పాపం వీటికైతే ఇది లేట్ అయింది సూర్యరశ్మి తగలక. ఇంకేం చేద్దాం, ఇదంతా కవర్ అయిపోయింది, ఇంక వీడు బతకడమే కష్టం. అలానే వీడిని చంపేయలేము. <laughs> మునగ చెట్టు. సో వీడు ఇట్లా బతికేస్తున్నాడు. కొన్ని అరటిపళ్ళు అయితే నాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించాయండి. చిన్ని చిన్ని గెలలు, కొన్ని అయితే పోషకాలు అయితే ఈ మొక్కకు చాలా తక్కువ దొరికాయండి. ఒక ఎనిమిది గెలలు ఉన్నాయంట అంతే. మామూలుగా బేసిక్గా మా ఊర్లో యాభై రూపాయలు ఎంతో ఇలా అన్ని కెమికల్స్ వేసి ఇట్లాంటి బనానా అమ్ముతారు డజన్, ఒక డజన్ వచ్చేసి యాభై రూపాయలు అమ్ముతారు. సో ఇవి మనం ఎంత అమ్మితే బాగుంటుంది అనేది ప్రైస్ చెప్పండి, ఎందుకంటే ఇన్ని అరటిపళ్ళు అయితే తినలేం కదా, ఖచ్చితంగా వీటిని సేల్ చేయాల్సిందే. డజన్ ఎంత పెడితే బాగుంటుందో మన వాళ్ళ కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా రండి అబ్బా చూద్దాం. ఇంకా ఇంతేనండి మొత్తం నాకు తెలిసి చాలా వరకు చూపించా అనుకుంటా. ఇంకా ఏమైనా మిస్ అయితే కనుక నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. ఇంకా చాలా నాటాలి, కానీ అక్కడక్కడ చల్లిన పసుపు చెట్లు చూడండి ఎంత బాగున్నాయో. పసుపు కూడా కాయొచ్చు. ఈ ఈ పసుపు ఏంటంటే కనుక ఇది మన కూరల్లోకి వాడుకోనికి, అలాగే ఏంటంటే ఫ్యూచర్లో మా పిల్లలకి డైలీ ఒక చిన్న షాట్ తాపాలి ఇది పసుపుతోటి, ఎందుకంటే వాళ్ళకు బాగా రోగనిరోధక శక్తి ఇవన్నీ పెరుగుతాయని నేను విన్నాను. కానీ తినలేనన్ని పప్పాయిలు కాసాయండి. వీటిని తలుచుకుంటే బాధేస్తుంది, కానీ ఎంత బాగుంటాయి అవి. అలానే నేను తీసుకొని వెళ్ళి ఎవరికి అమ్మలేను, పొలంలోంచి మోసుకొని పోలేను. పని పర్లేదు, మా వానపాములు వాళ్ళు తింటారు. వాళ్ళు నా కోసం ఇంత మంచి పని చేసి నా భూమిని అంత బాగా చేస్తున్నారుగా, తినండి రా అన్నయ్యలు మీకేవి. ఫ్యూచర్లో అదే నేను కోళ్ళు పెట్టుకున్నానంటే కోళ్ళకు పెడతానండి, ఇవన్నీ బాగా తింటాయి. సూపర్ ఉంది, సూపర్ ఉంది. అనవసరంగా పడేసాను.
వావ్, ఇది చాలా బాగుంది. నా పొలం కూడా చాలా పెద్ద కుళ్ళుదండి. ఏంటంటే నేను కానీ లడ్డు కానీ పిల్లలు కానీ వచ్చామంటే మంచి ఫ్రూట్స్ దొరుకుతాయి తినడానికి. అలా కాకుండా ఎవరినైనా నేను ఎక్సైట్మెంట్గా రే రండి మా పొలంకి రండి, మా పొలంకి వస్తే సూపర్ ఉంటాయి తీసుకొస్తానా, అప్పుడు ఒక్క ఫ్రూట్ ఉండదు. ఇప్పుడు చూడండి పొలం నిండా పండాయి, కానీ అప్పుడైతే ఒక్కటి ఉండదు, అండ్ ఉన్న కూడా టేస్ట్ ఉండవు. నాకు అదే పెద్ద ఆశ్చర్యం అనిపిస్తుంది, ఎంత మంచిగా వచ్చినా కూడా. అంటే ఇప్పుడు ఇది కట్ చేస్తే ఇది సూపర్ ఉంటుంది అని నాకు తెలుసు కదా, వాళ్ళు వచ్చి ఏం అది కూడా బాగోదు. అంటే మా వాళ్ళు ఫ్రీగా ఎవరికైనా పెడతా అంటే నేను ఒప్పుకుంటున్నా, కానీ మా పొలం ఒప్పుకోవట్లేదు అనుకుంటా. ఎందుకు ఇస్తాం రా మనం ఇంత కష్టపడి ఫ్రీగా వాళ్ళకి అంటున్నాయి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో, హోప్ఫుల్లీ మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ఇంకో మంచి వీడియోతో తొందరలో వస్తాను. Love you, love you so much and bye bye.